Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా అన్ని విధాలా హెల్త్ఫుల్ గా ఉన్నా ఎలాంటి సమస్యలు లేకపోయినా అంగస్తంభన సమస్యలతో బాధపడుతుంటారు. చాలా మంది అనుకుంటారు నాకు ఎలాంటి సమస్యలు లేవు, ఏ సమ అంటే ఏ ప్రాబ్లమ్స్ హెల్త్ ఇష్యూస్ లేకపోయినప్పటికీ అంగం ఎందుకు సరిగా స్తంభించడం లేదు, హార్మోన్స్ లెవెల్స్ కూడా బాగానే ఉంటాయి, హెల్త్ పరంగా కూడా చాలా దృఢంగానే ఉంటారు, బట్ అంగస్తంభన స్తంభించడం అంటే అంగం ఎందుకు స్తంభించడం లేదు, దీనికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పమంటారు చాలా మంది అనుకుంటూ ఉంటారు, అడుగుతూ ఉంటారు కూడా నన్ను. ఇలాంటి సందర్భాలలో అంగం మీదకి బలాన్ని అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు మంచి బలాన్ని, బ్లడ్ సర్క్యులేషన్ అన్ని పెంచేటువంటి ఒక సులువైన అద్భుత చిట్కా ఇంట్లోనే చేసుకుని చెప్తాను నేను. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ చిన్న బౌల్లో నేను చెప్పిన విధంగా చెప్పిన మోతాదులో కలుపుకోండి. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒక చెంచాడు తేనె, ఒక రెండు చిటికెలంతా ఇంగువ, గుర్తుపెట్టుకోండి, ఒక రెండు చిటికెలంతా ఇంగువ, అదేవిధంగా ఒక రెండు చిటికలంతా వెలిగారం. వెలిగారం అనేది ఆ దాదాపుగా అన్ని రకాల చౌదపూడి దుకాణాలు లభిస్తుంది వెలిగారం. ఒక చెంచాడు ఆవు పాలు, వీటిని వేసి బాగా మిశ్రమంలాగా చేస్తే అవి కొంచెం జిగురుగా లాగా తయారవుతుంది. ఇలా తయారు చేసుకొని పెట్టుకొని దీన్ని అంగం మీద అంగం మీద రాసి అంగం జాయింట్ నుంచి ముందటికి ఇలా సాగదీస్తున్నట్టుగా అంగం మీద రాసి మంచిగా మర్దన చేయాలి. ఇలా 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 ఒక పావు గంట నుంచి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఇలా కంటిన్యూగా మర్దన చేయాలి. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెరగడమే కాకుండా నరాలకు మంచి బలాన్ని, ఎక్కువ టైమింగ్ ని కూడా ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, ముందే చెప్తున్నాను, చిట్కాలు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఒకవేళ సమస్య చాలా రోజుల నుంచి బాధపడుతూ ఉంటే చిట్కాలతో ప్రయోజనం పెద్దగా ఉండదు. కాకపోతే దీర్ఘకాలికంగా వాడితే కనుక ఖచ్చితంగా ప్రయోజనం అయితే ఉంటుంది. ఇలాంటి చిట్కాలకు బదులుగా నేను ఇంత ముందు కూడా ఒక ఆయిల్ గురించి కూడా నేను చెప్పడం జరిగింది. ఆయిల్ రాసినట్టు ఒక ఎనిమిది డ్రాప్స్ కనుక ఆ అంగం మీద రాసి మర్దన చేసినట్లయితే ఆయిల్ అనేది ఇన్స్టా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది అన్నట్టు అంగానికి. దానివల్ల మీకు మామూలుగా వచ్చే ఎరెక్షన్స్ కన్నా కొంచెం హెవీగా ఎరెక్షన్స్ రావడము, ఎక్కువసేపు టైమింగ్ ఇవ్వడానికి ఈ ఆయిల్ ఉపయోగపడుతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ ఆయిల్ కూడా ఇప్పటికి చాలా మంది కూడా ఆర్డర్ చేసుకున్నాడు, చాలా అద్భుతమైన ఫలితం ఉంది. అయితే దీన్ని ఉదయం రాత్రి రెండు పూట్ల మర్దన చేసుకుంటే ఫలితం అనేది ఇంకా చక్కగా ఉపయోగపడుతుంది. కనీసం ఒక వన్ మంత్ టూ మంత్ అట్లా కంటిన్యూగా వాడితే ఈ ఎఫెక్ట్ అనేది ఇంకా హెవీగా ఉంటుంది కూడా. నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. చాలా మంది దాన్ని ఆర్డర్ చేసుకున్నారు, మంచి ఫలితం కూడా లభించింది. చాలా మంది కూడా మాకు కామెంట్స్ ద్వారా, అదేవిధంగా ఫోన్ లో కూడా మాకు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ కావాలని కూడా తీసుకుంటున్నారు. మీరు కూడా ఇలాంటి మెడిసిన్ కావాలి అనుకుంటే కూడా మీరు కూడా ఆర్డర్ చేయవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా కాల్ చేసి లేదా నేరుగా వచ్చి కూడా మీరు ఈ మెడిసిన్ పొందవచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా ఈ ఆర్డర్ని మెడిసిన్ ద్వారా మెడిసిన్ కూడా తెప్పించుకోవచ్చు మీ వద్దకే. దీనికి సంబంధించిన అన్ని పూర్తి వివరాలన్నీ కూడా నేను ఫోన్ చేసి తెలుసుకోవచ్చు మీరు. ఒకవేళ మీరు ఇలాంటి వాడితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా, అట్లాంటి డౌట్స్ కూడా చాలా మందికి కూడా ఉంటుంది. బట్ ఇలాంటి వాడడం వల్ల ఎలాంటి సైడ్, ఎందుకంటే పూర్తిగా ప్యూర్లీ ఆయుర్వేదికే, ఎలాంటి హామ్ అయితే ఉండదు దీనికి. కాబట్టి హ్యాపీగా వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. చిట్కాలు అనేటివి స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే అద్భుతంగా పనిచేస్తాయి. చాలా మంది అంటారు చిట్కాలు చెప్తారు, మెడిసిన్ చెప్తారు, ఎందుకు డబ్బుల గురించి అని కూడా. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రతిదాన్ని డబ్బులతో ముడి వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సమస్య ఉన్నప్పుడు డబ్బులు పెట్టకపోతే సమస్యలు అయితే క్యూర్ కావు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది జనరల్ గా అందరూ ఆలోచించదగ్గ విషయం. కేవలం వీళ్ళు ఏదో సంపాదిస్తున్నారు, మా డబ్బులు దోచుకుంటున్నారని ఆలోచించకుండా మీ హెల్త్ కోసం మీరు ఆలోచించండి. తప్పకుండా ఇది హెల్త్ ఇష్యూస్ ని ఖచ్చితంగా క్యూర్ చేసే అవకాశం అయితే అన్ని విధాలా మేము అందరికీ కల్పిస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ లో ఖచ్చితంగా మేము నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ ఉన్న ఛానల్ నాటు వైద్యం ఛానల్. కాబట్టి మీరు స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు చిట్కాని హ్యాపీగా వాడుకోండి. ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు, పక్కా క్యూర్ అవుతారు. సమస్య హెవీగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు సరే నా దగ్గర కాకపోయినా మీకు అందుబాటులో ఉన్న ఏ ఆయుర్వేద డాక్టర్ దగ్గర మీరు సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.